హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
విజయ్ దేవరకొండ నిశ్చితార్థం చేసుకున్నారని ఆయన టీం ధృవీకరించింది. దీని తర్వాత విజయ్ పుట్టపర్తిలోని Sathya Sai Baba మహాసమాధిని సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన వేలికి ఉన్న engagement ring అభిమానుల దృష్టిని ఆకర్షించింది. ఇది రష్మిక మందన్నతో ఆయన బంధంపై వదంతులకు దారితీసింది. Celebrity couple Vijay Deverakonda, Rashmika Mandanna గత వారం హైదరాబాద్లో ఒక ప్రైవేట్ వేడుకలో నిశ్చితార్థం చేసుకున్నారని అతని టీం ధృవీకరించింది. ఈ జంట తమ social media లో ఎంగేజ్మెంట్ గురించి పోస్ట్ చేయలేదు. అయితే ఇప్పుడు నిశ్చితార్థం తర్వాత విజయ్ తన కుటుంబంతో కలిసి పుట్టపర్తిలోని భగవాన్ శ్రీ Sathya Sai Baba మహాసమాధిని సందర్శించాడు. పుట్టపర్తిలో విజయ్ దేవరకొండ రష్మిక మందన్నాతో ఎంగేజ్మెంట్ తర్వాత విజయ్ దేవరకొండ ఆదివారం పుట్టపర్తి వెళ్లాడు. అతని పీఆర్ఓ తన social media లో పుట్టపర్తి సందర్శనకు సంబంధించిన ఒక వీడియోను పోస్ట్ చేస్తూ, దివ్య ఆశీస్సుల కోసం విజయ్ దేవరకొండ భగవాన్ శ్రీ Sathya Sai Baba మహాసమాధిని పుట్టపర్తిలో సందర్శించాడు అని రాశారు. ఈ వీడియోలో నటుడితో పాటు అతని సోదరుడు నటుడు ఆనంద దేవరకొండ తల్లిదండ్రులు గోవర్ధన్ రావు, మాధవి ఉన్నారు. పుట్టపర్తి మేనేజ్మెంట్ అతనికి స్వాగతం పలికి శ్రీ Sathya Sai Baba ఫోటోను ఒక బొకేను అందజేసి లోపలికి తీసుకెళ్లారు. అయితే అభిమానులందరి కళ్ళు మాత్రం అతని చేతివేలికి ఉన్న ఎంగేజ్మెంట్ రింగుపైనే ఉన్నాయి. విజయ్ పుట్టపర్తి సందర్శనకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు ఎక్స్ ఇన్స్టాగ్రామ్లలో చక్కర్లు కొట్టడం ప్రారంభించాయి. ఇందులో చాలామంది అభిమానులు అతడు పెట్టుకున్న నిశ్చితార్థపు ఉంగరాన్నే హైలైట్ చేశారు. ఒక అభిమాని ఆ ఉంగరం ఫోటోలను పోస్ట్ చేస్తూ, మీరంతా ఫేక్ అన్నారు బ్రో, అతడు దాన్ని తన వేలికి చూపించాడు అని రాశారు. మరొక అభిమాని స్పందిస్తూ, నా ప్రేమకు చివరికి నిశ్చితార్థం జరిగింది. ఆ ఉంగరం అన్నింటికీ సమాధానం చెబుతోంది. స్వచ్ఛమైన ఆనందం, ప్రేమ అని రాశారు. ఇంకొక అభిమాని వేరే ఫోటోలను పోస్ట్ చేస్తూ, the engagement ring, అభినందనలు అని కామెంట్ చేశారు. Vijay Deverakonda Rashmika Mandanna relationship. Vijay Rashmika 2018లో వచ్చిన హిట్ మూవీ Geetha Govindam లో కలిసి పనిచేసినప్పటి నుండి డేటింగ్లో ఉన్నారనే వదంతులు వినిపిస్తున్నాయి. 2019లో వచ్చిన Dear Comrade మూవీలో కూడా వారి కెమిస్ట్రీని అభిమానులు బాగా ఇష్టపడ్డారు. అయితే 2018లో, ఆ తర్వాత 2022లో కూడా విజయ్ అతని కుటుంబం ఒక బ్రెజిలియన్ మహిళతో సన్నిహితంగా ఉన్న ఫోటోలు ఆన్లైన్లో లీకయ్యాయి. ఆమెనే అతని గర్ల్ ఫ్రెండ్ అని చాలామంది భావించారు.
కానీ 2023లో మాల్దీవుల్లో విజయ్ రష్మిక ఇద్దరూ కలిసి వెకేషన్లో ఉన్నారని వారు పోస్టు చేసిన ఫోటోల ద్వారా గమనించిన అభిమానులు వారు రిలేషన్షిప్లో ఉన్నారనే వదంతులకు మరింత బలం చేకూర్చారు. ఈ జంట వచ్చే ఏడాది ఫిబ్రవరిలో వివాహం చేసుకోనుంది. పుట్టపర్తి సందర్శనలో Vijay Deverakonda వేలికి ఉన్న నిశ్చితార్థపు ఉంగరం వారి నిశ్చితార్థ వార్తలకు బలం చేకూర్చింది. విజయ్ రష్మికల బంధంపై అభిమానుల ఆనందం స్పష్టంగా కనిపిస్తోంది. ఇది వారి దీర్ఘకాలిక సంబంధానికి ధృవీకరణగా మారింది.